హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? కొంచెం రికవర్ అయినా నేను ఇప్పుడు మంచిగానే ఉన్నా. మీకు ఒక ముచ్చట చెప్పాలి. తెలంగాణలో సామెతలు మళ్ళీ ఒకటి తీసుకొని వచ్చిన. అదేంటంటే గుట్టకు కట్టెలు మోసినట్టు. అంటే గుట్టకు కట్టెలు మోసినట్టు అని అంటారు కదా ఇంటికాడ. గుట్టకు కట్టెలు మోసింది అని అంటే ఏంటంటే, నార్మల్గా మనోళ్ళు ఎంత కష్టపడి పని చేసినా కానీ మన బాపు గిట్లా కష్టానికి ఫలితం ఉండలేదు, ఎంత కష్టపడ్డా పైసలన్నీ అటే పోతున్నాయి, ఫలితం ఉండలేదు అని చెప్పడానికి గుట్టలకు కట్టెలు మోసినట్టు. ఎవరైనా గుట్టకు కట్టెలు మోస్తారా? మొయ్యరు కదా. అందుకే గుట్టకు కట్టెలు మోసినట్టు, బాపు నువ్వు ఎంత పని చేసినా అంత వేస్టేనే అని చెప్తారు అన్నట్టు. అందుకే అంటారు గుట్టకు కట్టెలు మోసినట్టు. మా బాపు ఇట్లా చేసింది, మా అమ్మ ఇట్లా చేసింది, పని అంతా వేస్ట్ అవుతుంది, ఎంత పని చేసినా అటే పోతుంది. ఓసారేమో వరద వచ్చిపోతే, ఓసారేమో రాళ్ళు పడిపోతే, ఓసారేమో నీళ్ళు లేక ఎండితే, ఓసారేమో ఉన్నదానికి రేట్ లేకపోతే, నువ్వు ఎంత పని చేసినా కానీ గుడ్డకు కట్టెలు మోసినట్టు అవుతుంది కదని అనుకుంటా బాధపడతారు అన్నట్టు. అసొంటి సందర్భాలలో వాడతారు అన్నట్టు ఇసొంటి సామెతలు. అవును కానీ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇవాళ కోడిగుడ్డు పులుసు పెట్టినా అంటే ఇట్లా కోడిగుడ్డుతో కూర ఇట్లా చేసుకుంటే గ్రేవీ టైప్ వస్తుంది. మళ్ళీ మనకు ఉడకబెట్టిన కోడిగుడ్లతో చేస్తే పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది కదా, అందుకే ఇట్లా చేసిన అన్నట్టు. అట్లా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ రోజంతా తినాలంటే ఈ మాత్రం ఇట్లా ఉండాలి కదా గ్రేవీ టైపు. ఒక పూటకి అయిపోతట్టు ఉంటే మళ్ళీ కష్టం అవుతుంది కదా మనకు, అందుకే ఇట్లా చేసిన. మంచిగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఎంతమంది ఇట్లా ట్రై చేస్తారో చెప్పండి. కోడిగుడ్డు ఇట్లా చేస్తే కమ్మగా ఉంటుంది. తెలంగాణలో సామెతలు ఇట్నే ఉంటాయి. గుట్ట కట్టెలు మోసినట్టు అనుకుంటూ అంటారు కదా. మీ ఇంటికాడ మీకు ఎవరైనా ముచ్చట చెప్తారా ఇట్లా? మాకైతే మంచిగా చెప్తారు మా వాళ్ళు, గుట్ట కట్టెలు మోసినట్టు అని. మరికొన్ని వీడియోలు కావాలంటే మా Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు అన్నింటినీ చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. మన ఛానల్ని మనమే చూడాలి కదా. Thank you for watching.